దిల్ రాజు గారు ఎంత కప్పిపుచ్చాలన్నా విషయం బయట స్ప్రెడ్ అయిపోయింది. టికెట్ల రేట్లు గురించి ఇప్పుడు వీళ్ళ అవగాహన ఏంటంటే బెనిఫిట్ షోలు డెఫినెట్గా ఉండకపోవచ్చు. బెనిఫిట్ షోస్ అంటే 9:30కి పడిన షో, ఆ ముందు రోజు 9:30కి ఒక షో పడింది, 1 o'clock ఒక షో పడింది, మార్నింగ్ 6 o'clock ఒక షో పడింది. ఆ మూడు షోస్ ఉండవు. ఆ మూడు షోస్కి సంబంధించినటువంటి ప్రైస్ హైక్ ఉండదు. 1200 నుంచి మొదలుపెట్టి 3000 వరకు టికెట్లు అమ్మారు. 3000 అమ్మకం కూడా ఒక సంధ్యా థియేటర్ దగ్గర మాత్రమే జరిగింది. అది కూడా అల్లు అర్జున్ వస్తాడు అని ప్రచారం చేసి 3000కు అమ్మారు అక్కడ. మిగిలిన చోట్ల అంత రేట్ ఏం లేదు, 1200కే నడిచింది. 1200కే నడిచింది. 1 o'clock షోకి 350కే అమ్ముకున్నారు టికెట్లు. 6 గంటల ఆటకు కూడా 350 మీదే నడిచింది. కాబట్టి ఒక సంధ్యా థియేటర్ దగ్గరే 3000 అనేది నడిచింది. దానికి కారణం అల్లు అర్జున్. అల్లు అర్జున్ వస్తున్నాడు అని ప్రచారం. ఆ ప్రచారం చేయటం వలన ఎక్కువ మంది వచ్చారు అక్కడికి. అదొక గొడవ. రెండోది